Hi, welcome back to my channel. ఈరోజు కథ నా రాక్షసి 8వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. గౌతమ్ మొహం చూసి సార్ అన్నాడు. ఏం కాలేదు కాకా, ప్రియా ఎక్కడా అన్నాడు వెనక్కి చూస్తూ. ఎర్రగా అయిపోయి ముక్కు కళ్ళ నుండి నీళ్లు వస్తున్న గౌతమ్ని ఇంకోసారి చూసి ప్రియా మేడం ఫ్లాట్లో లేరు సార్ అనగానే వాట్, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అని, సరే ఆగు అని కాల్ చేశాడు. ఫోన్ ఆఫ్ చేసి ఆఫ్ వచ్చింది. ఎక్కడికి వెళ్ళిందబ్బా అని ఆలోచిస్తూ ఉంటే సార్ అన్న పిలుపుకి హా చెప్పు కాక, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఈ టైంలో అని అంటున్న గౌతమ్ మాటలకి నాకు వాచ్మెన్ ఇది ఇచ్చాడు అని చెప్పి ఒక బాక్స్ ఇచ్చాడు. ఏంటిది అంటే ఏమో సార్, వాచ్మెన్కి ఇచ్చి నేను కానీ మీరు కానీ తన కోసం వస్తే ఇవ్వమని చెప్పారట, నిన్న ఇచ్చారని చెప్పారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకో ఆ బాక్స్ చూస్తే భయంగా అనిపించింది. దాన్ని పట్టుకుని లోపలికొచ్చాడు. ఎవరినో తీసుకొస్తాడనుకుంటే బాక్స్ తెచ్చేసరికి అందరూ అటువైపు చూశారు. లోపలికి వెళ్ళి అక్కడే టేబుల్ పక్కన కింద కూర్చుని ఓపెన్ చేశాడు. దానిలో ముందు ఒక శారీ, ఇంకా ఇంకొక బాక్స్ కూడా ఉంది. ఆ బాక్స్ ఓపెన్ చేస్తే అందులో తాళి ఉంది ఒకటి. ఆ శారీ ఇంకా ఆ చైన్ చూసిన వరలక్ష్మి గారికి అర్థమైంది అవి తన కూతురు అంటే గౌతమ్ అమ్మగారివని. వాటి వైపు అలానే చూస్తున్నాడు. తన హార్ట్ బీట్ తనకే వినిపిస్తుంది. అవి ఒకసారి తనే ఇచ్చాడు అమ్మవే అని, దగ్గర ఉంచుకో అని, మన పెళ్ళికి ఇవే వాడాలి అని. ఇప్పుడు తిరిగి ఇచ్చేసిందంటే దాని అర్థం ఏంటి అని అర్థం కాలేదు. దానిలో ఉన్న వాటిలో మ్యాక్సిమం తను కొన్నవే అన్నీ ఉన్నాయి. ఆఖరికి తన మెడలో చైన్ కూడా ఉంది. వాటిని ఒక్కొక్కటి చూస్తూ అన్నీ బయట పెడుతుంటే లాస్ట్లో ఒక లెటర్ కనిపించింది. దాన్ని చూడగానే తన చేతులు వణికాయి. ఆ లెటర్ చదివాక చాలాసేపు అక్కడే కింద తల వంచి కూర్చున్నాడు. అసలు ఎవరు ఏమీ మాట్లాడలేదు. అందరూ చూస్తున్నారు, వాళ్ళకేమీ అర్థం కాలేదు. ఇంతలో గౌతమ్ లేచి ఆ లెటర్ అక్కడే పెట్టి ఫాస్ట్గా పరిగెత్తాడు బయటికి. వెళ్తున్న గౌతమ్ వైపే చూస్తూ ఉన్నారు. గౌతమ్ వెళ్ళిపోయాక అందరూ చూస్తూ ఉన్నారు. ఎవరికి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. ఈలోపు అక్కడున్న లెటర్ వంక చూసి, బాబు ఈ లెటర్ ఏంటో ఒకసారి చదువు అన్నారు వరలక్ష్మి గారు సంకీర్త వంక చూసి. ముందుకు వెళ్ళి గట్టిగా చదవడం మొదలుపెట్టాడు. సార్, నేనిప్పుడు మిమ్మల్ని సార్ అనే అనాలి కదా. ఈ లెటర్ మీరు చూసే టైంకి మన ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ పూర్తిగా తెంచేసుకుని వెళ్ళిపోయి ఉంటాను. నాకు మీరంటే చాలా ఇష్టం గౌతమ్ సార్. ఎంత అంటే పెళ్ళి కాకుండా ఇలా మీతో ఉండడం నాకు ఎప్పుడూ తప్పు అనిపించినంత, మీకు పెళ్ళయిందని తెలిసినా కూడా మిమ్మల్ని వదులుకోలేనంత. మీరు నాతో ఉంది ప్రేమతో అనే అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ కాదేమో అని నాకు ఉన్న అనుమానం మొన్నటితో క్లియర్ అయింది. నన్ను బాధ్యత అనుకుంటున్నారో బరువు అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ మీకు అలా బర్డన్లాగా ఉండడం నాకు ఇష్టం లేదు సార్. నేను లేకపోతే మీరు మీ మరదలతో లైఫ్లో ముందుకు వెళ్తారు, హ్యాపీగా ఉంటారు అని అనిపించింది. అందుకే తప్పుకుంటున్నాను. నా గురించి కంగారు పడకండి. నాకు పుట్టినప్పటి నుండి ఈ ఒంటరితనం అలవాటే. I'm okay, hope you too. మీ అమ్మగారి నగలు, చీర అవన్నీ ఇప్పుడు మేడంకే చెందాలి, అందుకే పంపుతున్నాను.
చెప్పండి. నేను ఎప్పుడూ వాటిని వేసుకోలేదు. వేసుకునే అదృష్టం ఒకరోజు వస్తుందనుకున్నాను, రాదని అర్థమైంది. నాకు మిమ్మల్ని చేసుకునే అర్హత లేదు, అందుకే దూరంగా వెళ్ళిపోతున్నాను. మీరు నా గురించి కంగారు పడకండి, నేనేమీ చేసుకోను, నాకంత ధైర్యం లేదు. ఈ 2 సంవత్సరాల్లో నా శాలరీ అంతా సేవింగ్సే ఉన్నాయి, సో నాకేమీ ప్రాబ్లం లేదు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక జాబ్ చేసుకుంటూ బతికేస్తాను. నా గురించి వెతకండి, మీ లైఫ్ హ్యాపీగా స్టార్ట్ చేయండి. Bye sir, all the best, miss you, Priya. Letter చదివి అందరి వైపు చూస్తూ ఉన్నాడు. అందరికీ అయ్యో అనిపించింది. వరలక్ష్మి గారైతే మీ ఇద్దరికన్నా ఎక్కడో పెరిగిన ఆ పిల్లకే సంస్కారమైనా ఉంది కనీసం అనుకున్నారు. అక్కడ ఎవరికి ఏం చేయాలో అర్థం కాలేదు. రాజాగారు ఇంకా వెళ్ళిపోవడానికి స్టార్ట్ అవ్వబోతుంటే వరలక్ష్మి గారు, రాజా నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు, వీళ్ళు చేసే తప్పుల కన్నా నువ్వేమీ పెద్ద తప్పు చేయలేదు అని ఆకాంక్ష వైపు చూసి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నా కొడుకు ఏం తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. నా కోడలు లేనిపోని ఊహించుకుని తన జీవితాన్ని అలా చేసుకుంది. కావాలంటే అప్పుడు మీ అమ్మమ్మ వాళ్ళు కేసు పెట్టిన లాయర్ని అడుగు, వాళ్ళు ఎంక్వైరీలు చేసిన తర్వాతే వదిలిపెట్టారు. ఇంతకాలం నువ్వు బాధపడతావని నీకోసం దూరంగా ఉన్నాడు. మేము కేవలం నీకోసం ఆలోచించి ఇంతకాలం కొడుకు దూరం పెట్టాం. ఇప్పుడు నువ్వు ఆ గౌతమ్ని చూసి తర్వాత మీ అందరికన్నా భార్య అపార్థం చేసుకుని సూసైడ్ చేసుకున్న ఇంకో పెళ్లి చేసుకోకుండా ఉన్న నా కొడుకే బెటరు. రాజా నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరికి ఇష్టం లేకపోతే వాళ్ళే బయటికి వెళ్ళిపోతారు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. తన వైపే చూస్తున్న తండ్రి వైపు ఏమీ మాట్లాడకుండా చూసి లోపలికి వెళ్ళబోతూ రాజాగారు సంకేత్తో చెప్పిన మాట విని ఆగింది. సంకేత్, ఇప్పటిదాకా జరిగింది నీకు కూడా క్లారిటీ వచ్చింది కదా, వాళ్ళిద్దరూ డైవర్స్ రాగానే మీరు పెళ్లి చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే దయచేసి మీరు కూడా ఇక్కడే ఉండండి, ఇప్పటికే మా జీవితం అయిపోయింది. గౌతమ్ వెళ్ళాడు కదా, ప్రియని కూడా తీసుకొస్తాడు. మొత్తం ఆ డివోర్స్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక అప్పుడు మీ పెళ్లి గ్రాండ్గా చేద్దాం. ఎలానో ఈ పిల్లల విషయం బయట తెలియదు కదా, అన్ని కంపెనీకి కూడా నేనే స్పాన్సర్ చేస్తానని చెప్పి అది కాదు అని చెప్పబోతున్న సంకేత్ ఆపి, ఇది నేను నా కూతుర్ని చేసుకోబోతున్నామని ఇవ్వట్లేదు, నీ ప్రాజెక్ట్ చూసి గౌతమ్ ఓకే అనుకున్నాకే నిన్ను అప్రోచ్ అయ్యాను. వాడు ఆలోచన కరెక్ట్ కాకపోవచ్చు, కానీ వాడు తెలివి మీద నాకు నమ్మకం ఉంది. వాడు నిన్ను చూస్ చేసుకున్నాడంటే కళ్ళు మూసుకుని నా కూతురిని చేతిలో పెట్టచ్చు. నేను తనకి దూరంగా ఇంతకాలం ఉన్నాను, ఇప్పుడు తనతో కలిసి ఉండాలనుకుంటున్నాను. తనకు ఎలాగో తండ్రి అవసరం ఉన్నప్పుడు దగ్గర లేను, కనీసం నా మనవడికో మనవరాలు కన్నా నన్ను చేయి నీవు ప్లీజ్ అన్నారు చేతులు పట్టుకుని. ఇంకా ఇంత జరిగినా ఆయనకి గౌతమ్ మీద నమ్మకానికి ఇద్దరు ఆశ్చర్యపోయారు. అయ్యో సార్ అని అనబోతుంటే ఆపి, సార్ కాదు మామయ్య అను, లేకపోతే అంకుల్ అని అనను, సరే అని తలూపాడు. ఇక్కడ ఆ లెటర్ చూసిన తర్వాత బయటికి బయలుదేరిన గౌతమ్కి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ముందే ఫ్లాట్కి బయలుదేరాడు. తను ఎక్కడికి వెళ్ళిందేమో, టికెట్స్ దొరుకుతాయేమో అని. ఈలోపు Priya work company manager call చేశాడు. ఈ టైంలో ఎండీ చేయడంతో అతను కూడా కంగారు పడి, సార్ ఏంటి సార్ అన్నాడు. ప్రియా ఎప్పటి నుంచి రావట్లేదు, మీకేమైనా ఇంటిమేషన్ ఇచ్చిందా అన్నాడు. లేదు సార్, 2 డేస్ నుంచి రావట్లేదు, ఇంటిమేషన్ లెటర్ కూడా లేదు. మేము కాల్ చేయడానికి చూస్తే not reachable అని ఇంకా ఏదో చెప్పబోతుంటే ఆ సరి చెప్పబోతునేసరికి గౌతమ్ కాల్ కట్ చేశాడు. ఆఫీసు కూడా ఇంటిమేట్ చేయలేదు అనుకుని ప్రియా మెయిల్ ఓపెన్ చేసి చెక్ చేస్తున్నాడు, ఏమైనా టికెట్స్ దొరుకుతాయేమో అని. బట్ దానిలో తనకే ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఫాస్ట్గా ఫ్లాట్కి వెళ్ళి అన్నీ చెక్ చేస్తే అక్కడ ఎక్కడ ప్రియా గురించి కొంచెం కూడా క్లూ దొరకలేదు. తన మొబైల్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న ప్రియా ఫొటోస్ తీసుకొని అందరికీ పంపి ఫాస్ట్గా సెర్చ్ చేయమని చెప్పాడు. ప్రియా మొబైల్ కూడా అక్కడే ఉండడంతో మొబైల్ కూడా తీసుకెళ్ళలేదని అప్పుడు అర్థమైంది. తనకు తెలిసిన ప్రియా ఉండొచ్చు అనుకున్న ప్లేస్లో అన్నీ వెతికాడు. ఇంకా మనుషులతో రైల్వే స్టేషన్, బస్టాండ్లో అన్నీ కూడా వెతికండి. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. ఎంత చేసినా ప్రియా గురించి కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ రాకపోవడంతో ఇవన్నీ అయ్యేసరికి పక్క రోజు మధ్యాహ్నం అయింది. ముందు రోజు రాత్రి నుంచి పక్క రోజు వరకు వెతుకుతూనే ఉన్నాడు. ఇంతలో తను అంతకుముందు ఉన్న ఆశ్రమం డీటెయిల్స్ అవన్నీ గుర్తుకొచ్చి అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అక్కడ కూడా రాలేదని చెప్పారు. తనతో ఆ టైంలో ఉన్న ఫ్రెండ్స్ ట్రై చేస్తే కొంతమంది ఇన్ఫర్మేషన్ దొరికాయి. వాటిని పట్టుకుంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ లేదని తెలిసింది. 2 రోజుల నుంచి అలుపు లేకుండా తిరుగుతూనే ఉన్నాడు. ఇక చివరికి ఫ్లాట్కి వచ్చి వార్డ్రోబ్లో ప్రియా శారీ ఉంటే దాన్ని తీసుకుని దాన్ని పట్టుకుని గట్టిగా ఏడ్చాడు. రాక్షసి, ఎప్పుడూ అదే రాక్షసి అనుకున్నాను కానీ కాదు, నువ్వు అంతకన్నా పెద్ద రాక్షసివి. ఇప్పుడు కానీ నువ్వు నాకు దొరకాలి, నా చేతిలో చచ్చిపోతావే. నువ్వు లేకపోతే నేనేమైపోతానో కొంచెం కూడా ఆలోచించలేదు కదా. నీకు నువ్వే పెద్ద త్యాగం చేస్తున్నావు అనుకుని ఇలా చేసావు కదా. ఏదో ఒకరోజు నువ్వు నాకు దొరకకుండా పోవు, అప్పుడు చెప్తా నీ పని అనుకుని అక్కడ తనది ప్రియా ఫొటోస్ చేతిలో తీసుకుని, ప్లీజ్ వచ్చేవే, I'm sorry, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను, నువ్వు లేకపోతే నాకేం తోచదు, నేను నిన్ను తప్ప నీ ప్లేస్లో ఇంకెవరిని ఊహించుకోలేను. అసలు నేను నీకోసం ఆకాంక్షను వద్దు అనుకుంటున్నానని ఎందుకు అనుకున్నావే? ఆ రోజు ఏదో కోపంలో నేను వాగిన పిచ్చివాగుడు పట్టించుకున్నావా? మరి నువ్వంటే ఇష్టమని అంతకన్నా ఎక్కువసార్లు చెప్పాను కదా, అది ఎలా మర్చిపోయావు అనుకుని చిరాగ్గా ఉంటే వాష్రూమ్ వెళ్ళాడు. అక్కడ ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటే కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి తూలి పడిపోయి సింక్ పట్టుకుని ఆగాడు. తన చూపు పక్కనే డస్ట్బిన్లో ఉన్న ప్రెగ్నెన్సీ కిట్ మీద పడింది. అర్థం కాక చేతుల్లోకి తీసుకుని బయటకు వచ్చి దానిలో ఉన్న రిజల్ట్స్ని చూసి అది ఏంటి అని గూగుల్ చేశాడు. అక్కడ వచ్చిన ప్రెగ్నెన్సీ పాజిటివ్ అన్న రెస్పాన్స్ చూసి గౌతమ్కి బ్రెయిన్ బ్లాక్ అయిపోయింది. అసలు ఇది తను కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయని విషయం. ప్రియా ప్రెగ్నెంటా? అసలు నాకు కనీసం క్లూ కూడా లేదే. అంటే తను నా పిల్లలకి తల్లి కాబోతుందా? ఓ గాడ్ అని తల పట్టుకుని మంచం మీద పడ్డాడు. ఇంతకు ముందేమో గానీ ఇప్పుడు మాత్రం నాకు దొరికావంటే చంపేస్తాని. అసలు ప్రెగ్నెన్సీతో ఎట్టెళ్ళావు? ఒక్క నిమిషం సరే ఏమైనా అబార్షన్ చేయించుకుందా అని భయం కూడా వేసింది. ఆ ఊహకే ఒక్క నిమిషం ఒళ్ళంతా జలధరించింది. కానీ మళ్ళీ వెంటనే ప్రియా గుర్తుకు వచ్చి తను ఖచ్చితంగా అలా చేయదు, నాకు తెలుసు అనుకుని అక్కడున్న వాళ్ళిద్దరు ఫోటో వైపు చూస్తూ thank you Priya, thank you so much అని చెప్పి ఆ ఫోటోకి ముద్దులు పెడుతూ మా అమ్మని తిరిగి మా దగ్గరికి తీసుకొస్తున్నామని అనుకుని అంతలోనే తను ఆ రోజు అందుకే ఒప్పుకోలేదని అనిపించి అసలు కోపంలో కొంచెం కూడా ఆలోచించలేదు. నాకు తెలిసిన బేబీ కోసమే ఖచ్చితంగా ఆ రోజు అంత గట్టిగా వద్దని ఉంటావు. ఆ బేబీ మీద అంత ఇష్టం ఉన్నదానివి నా నుంచి దూరంగా తీసుకెళ్ళి ఎలా పెంచుదామనుకున్నావు? ఇలాంటి పరిస్థితుల్లో కూడా నా కోసం ఆలోచన చనిపోయావా అని గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు.
అప్పటికి 2 రోజుల నుంచి నిద్ర తిండి లేకుండా తిరగటం, ఇప్పుడు ఈ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక గౌతమ్ ఫెయింట్ అయిపోయాడు. అక్కడ ఇంట్లో కూడా పక్క రోజు కూడా గౌతమ్ రాకపోవడంతో వాళ్ళకు కూడా కొంచెం టెన్షన్గా అనిపించింది. కానీ గౌతమ్ మీద ఉన్న కోపంతో ఎవరూ కావాలని వేరే వాళ్ళ ముందు తన గురించి మాట్లాడలేదు. కానీ 2 రోజులైనా గౌతమ్ తిరిగి ఇంటికి రాకపోవడంతో అప్పుడు వాళ్ళకి కొంచెం టెన్షన్ మొదలైంది. రాజాగారు కాకాని పిలిచి గౌతమ్ ఎక్కడున్నాడు అంటే సార్ ఫ్లాట్లోనే ఉన్నారు అని చెప్పారు. సరే అని రాజాగారు బయలుదేరిపోతుంటే సంకీర్త్ కూడా వస్తానన్నాడు. కానీ ఆయన బాడీ ఇంకా సెట్ అవ్వలేదు, వద్దు అని చెప్పి ఆపారు. సరే అని చెప్పి ఆగితే రాజాగారు ఒక్కడనే కాకాని తీసుకుని ఆ ఫ్లాట్కి వెళ్ళారు. డోర్ ఓపెన్ చేసి ఉండేసరికి లోపలికి వెళ్ళి చూస్తే స్పృహ లేకుండా ఉన్న గౌతమ్ని చూసి కంగారు పడి కాకా హెల్ప్తో హాస్పిటల్లో జాయిన్ చేశారు. గౌతమ్ గురించి తెలిసి అందరూ హాస్పిటల్కి వచ్చారు. స్పృహ వచ్చాక ఎదురుగా ఉన్న రాజాగారిని చూసి మామయ్య అని వాటేసుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఎప్పుడు రూడ్గా మాట్లాడుతూ చాలా యాటిట్యూడ్ చూపించే గౌతమ్ అలా చిన్నపిల్లల్లా చేస్తూ ఉంటే అందరికీ చాలా కష్టంగా అనిపించింది. ఏం కాదు గౌతమ్, కంగారు పడకు, ప్రియా ఎక్కడుందో మనం తొందరగానే తీసుకొద్దాం, తను మనకు దొరుకుతుంది, మీరిద్దరు హ్యాపీగా ఉంటారు అని చెప్తున్న రాజాగారు మాటలకి లేదు మావయ్య, తను దొరకదు, కావాలనే వెళ్ళిపోయింది, కనీసం ఒక క్లూ కూడా లేకుండా పోలీసులు కూడా సెర్చ్ చేస్తున్నారు అని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మమ్మ వైపు చూసి, నువ్వు చెప్పావు కదా ఏ జన్మలో చేసిన పాపాలు ఆ జన్మలోనే అనుభవిస్తారని, నిజం అమ్మమ్మ, ఇంకా మనం చేసిన తప్పులకి మన పిల్లలు కూడా అనుభవిస్తారన్నావు కదా, అది కూడా నిజమే. నీకు తెలుసా ప్రియా ప్రెగ్నెంట్ అయినా వెళ్ళిపోయింది నన్ను వదిలేసి నా బేబీతో సహా. నేను ఈ ప్రాపర్టీ కోసం చేసిందంతా ప్రియా కోసం, మాకు పుట్టబోయే పిల్లల కోసమే. చిన్నప్పుడు నేను పడిన కష్టాలు వాళ్ళే పడకూడదని కోరుకున్నాను, అందుకోసమే ఈ పని చేశాను. ప్రియా ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలనుకున్నాను, వాళ్ళు ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాలని బోలెడు కలలు కన్నాను అని. ఇప్పుడు చూడు, కనీసం నేను కళ్ళతో వాళ్ళని చూస్తానో లేదో కూడా ఈ జన్మకు తెలియదు. ఇంకా నేనే లైఫ్ అయితే వాళ్ళు వద్దనుకున్నాను, అంతకన్నా దారుణమైన లైఫ్ వాళ్ళు బతకబోతున్నారు. ఈ టైంలో కనీసం నా అనే వాళ్ళు తోడు లేకుండా ఉండడం ఎంత కష్టం. ఇంకా పిల్లలకి ఎంతమంది మనం ఉండి కూడా అనాథలాగా ఎక్కడో పెరుగుతారు. నా ఆలోచనలకి ఎప్పుడో కాదు దేవుడే ఇప్పుడు నాకు జీవితానికి సరిపడా శిక్ష వేశాడని ఇంకా గట్టిగా ఏడ్చాడు. ప్రియా ప్రెగ్నెంట్ అంటే అందరికీ అయ్యో అనిపించింది. నిజమే, గౌతమ్కి పిల్లలంటే చాలా ఇష్టం, చాలాసార్లు తను చెప్పేవాడు పిల్లల గురించి అనుకున్నారు రాజాగారు. నువ్వు కంగారు పడకు గౌతమ్, చూడు ఒక 2 రోజుల్లో దొరుకుతుంది అని ఓదార్చి తన సర్కిల్ యూజ్ చేసి ఆయన కూడా సర్చ్ చేయడం స్టార్ట్ చేశాడు. సంకీర్త్ అక్కడ ఉండడానికి ఒప్పుకున్నాడు. కానీ గౌతమ్ మాత్రం అస్సలు ఒప్పుకోలేదు అక్కడ ఉండడానికి. తన ఫ్లాట్లోనే ఉంటాను, అక్కడ ఉంటే ప్రియా దగ్గర ఉన్నట్లుంటుందని చెప్పి అక్కడే ఉన్నాడు. కంపెనీకి రాను అంటే బలవంతంగా రాజాగారు తన పాత పొజిషన్లోనే కంటిన్యూ చేయించారు. ఒక్కడే ఉంటే ప్రియా జ్ఞాపకాలతో ఏమైపోతాడని భయం వేసి ఎంప్లాయీగా మాత్రమే ఉంటారని తన వర్క్కి శాలరీ మాత్రమే తీసుకునేవాడు. అసలు ఎవరితో మాట్లాడడం మానేశాడు.
ఉంటే ఆఫీస్, లేకపోతే ఫ్లాట్లోనే ఉంటున్నాడు. వరలక్ష్మి గారు ముందు చాలా కోపంగా ఉన్న తర్వాత తర్వాత గౌతమ్ బాధ చూసి తనను క్షమించి ప్రియా దొరకాలని కోరుకున్నారు. సంకీర్త్ కొడుకులాగా అన్నిటిలో రాజాగారికి తోడు ఉన్నాడు. ముందులో మాట్లాడకపోయినా నెమ్మదిగా ఆకాంక్ష కూడా రాజాగారితో మాట్లాడడం మొదలుపెట్టింది. అప్పుడప్పుడు వీళ్ళ బలవంతం మీద గౌతమ్ ఇంటికి వచ్చినా వెంటనే వెళ్ళిపోయేవాడు. నెలలు గడుస్తున్నా ప్రియా ఆచూకీ మాత్రం తెలియలేదు. రోజు రోజుకి తను దొరుకుతుందన్న ఆశ పోతుంది గౌతమ్ కూడా. తను వెళ్ళినప్పటి నుండి రోజులు రెక్కబెడుతూ ఉన్నాడు. ఎన్ని నెలలని ఎప్పటికప్పుడు ఇప్పుడు ఎలా ఉందో, బేబీ ఎలా ఉందో అనుకుంటూ ఉన్నాడు గౌతమ్. అప్పటికి ప్రియా వెళ్ళిపోయి 2 సంవత్సరాలైంది. డివోర్స్ రావడంతో సంకీర్త్ ఆకాంక్షకు పెళ్లి చేయాలని చూస్తే వాళ్ళు వద్దు, ప్రియా తిరిగొచ్చాకే చేసుకుంటాం, గౌతమ్ అలా ఉంటే మేము హ్యాపీగా ఉండలేమని చెప్పారు. కానీ దానికి ఒప్పుకోకుండా గౌతమ్ వాళ్ళని ఒప్పించి పెళ్లి చేశాడు. ప్రియా వచ్చేదాకా వాళ్ళు ఒంటరిగా కష్టపడడం ఎందుకని బలవంతంగా పెళ్లి చేశాడు. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడం, సంకీర్త్ కూడా వాళ్ళతో కలిసిపోయి రాజాగారికి బాగా హెల్ప్ చేస్తుండడంతో అయ్యింది అయ్యింది, ఇప్పటికైనా అందరూ బాగుంటే చాలు అనుకుని తన కోపం వదిలేసి వాళ్ళతో మామూలుగా ఉండడం మొదలుపెట్టారు. మిగతా అంతా బాగున్న గౌతమ్ విషయంలోని అందరికీ చాలా బాధగా ఉంది. 2 సంవత్సరాలైనా ప్రియా గురించి వెతకటం మానలేదు. గౌతమ్ మాత్రం ఉన్న అన్ని ఆశ్రమాలకు వెళ్ళడం, ప్రియా కోసం చూడడం చేస్తూ వాళ్ళకి డొనేషన్స్ ఇస్తూ ఉన్నాడు. ఎక్కడ ఉన్నా తన భార్య బిడ్డ క్షేమంగా ఉండాలని. ఇలా ఉండగా ఒకసారి ఒక కాన్ఫరెన్స్ కోసం కోల్కతా వెళ్ళిన సంకీర్తికి అక్కడ ప్రియా కనిపించింది ఒకళ్ళ మేనేజర్గా. ముందు చూసి షాక్ అయ్యాడు. ఫోటో చూడడమే కానీ డైరెక్ట్గా చూడకపోవడంతో తనా కాదా అని అర్థం కాలేదు. ప్రియాకి సంకీర్త్ తెలియకపోవడంతో పెద్దగా పట్టించుకోలేదు. మామూలుగా వెనక్కి వచ్చేయాల్సింది తన కోసమని అక్కడే ఉండి డీటెయిల్స్ గ్యాదర్ చేశాడు. తననేం మాధురి అని తెలిసి షాక్ అయి తన డీటెయిల్స్ ట్రై చేస్తే 2 years back జాబ్లో జాయిన్ అయిందని తను ఉండే ఏరియాకు వెళ్ళాడు. అడ్రస్ పట్టుకొని ఇంటికి కొంచెం దూరంగా కార్ పార్క్ చేసి ఇంటి వైపు చూస్తూ ఉన్నాడు. కంపెనీ బస్ దిగి అక్కడే డే కేర్కి వెళ్ళిన ప్రియా వైపు చూస్తూ డే కేర్కి వెళ్ళిందంటే బేబీని బయటికి అనుకుని గౌతమ్ గుర్తుకు రాగానే బేబీ కోసం ఈగర్గా చూస్తూ ఉన్నాడు. లోపల నుండి ముద్దుగా ఉన్న పాపని ఎత్తుకొని ప్రియా బయటికి రాగానే సంకీర్త్కి చాలా హ్యాపీగా అనిపించింది. గౌతమ్ పాప అని చాలాసార్లు అనేవాడు. ఎంత క్యూట్గా ఉంది అనుకున్నాడు. 1 year ఉండొచ్చు అనిపించింది. ముద్దుగా క్యూట్గా ఉన్న పాపను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా తనే ప్రియా అని కన్ఫర్మ్ చేసుకుని ఈ విషయం ఇంకా ప్రియా పాపని ఎత్తుకున్న ఫొటోస్ అన్నీ కలిపి అందరికీ పంపాడు. గౌతమ్కి అయితే తను చూస్తుంది కళా నిజమా అర్థం కాలేదు. వెంటనే సంకీర్త్కి కాల్ చేస్తే తను ప్రియాని చూసింది. పాప గురించి చెప్పి అక్కడే ఉన్నా అని చెప్పాడు. గౌతమ్ స్టార్ట్ అవుతుంటే అందరూ మేం కూడా వస్తామన్నారు. వరలక్ష్మి గారిని వద్దు అంటే వినకుండా నేను కూడా వస్తానని పట్టుబట్టి బయలుదేరారు.
గౌతమ్ అయితే ఫ్లైట్ ఎప్పుడు ల్యాండ్ అవుతుందా, ఎప్పుడు ప్రియని పాపని చూస్తానా అనుకుంటూ ఉన్నాడు. సంకీర్త్ పంపిన పాప ఫొటోస్ చూస్తూ మురిసిపోతూ నా బంగారం అని ముద్దులు పెడుతూ ఉన్నాడు. గౌతమ్ హ్యాపీనెస్ చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈలోపు సంకీర్త్ ప్రియా గురించి మొత్తం ఎంక్వైరీ చేయించాడు. ఎక్కడ ఉంది, ఇప్పటి వరకు ఎలా బేబీతో మేనేజ్ చేసిందని. ఎప్పటిలాగానే ప్రియా పాపని దింపి ఆఫీస్కి వెళ్తుంది. ఈలోపు అక్కడికి చేరుకున్న గౌతమ్ వాళ్ళు డైరెక్ట్గా డే కేర్కి వచ్చేసారు. పాప లోపలుందని చెప్పిన సంకేతని చూసి గట్టిగా హగ్ చేసుకుని thanks, thank you so much, నీ మేలు ఈ జన్మలో మర్చిపోను, ఇంకా తను నా లైఫ్లో లేదు అనుకున్నా, కానీ నీ వల్లే తిరిగి దొరికిందని ఎమోషనల్గా చెప్పాడు. ఈ లోపు లోపలికి వెళ్ళి రాజాగారు వాళ్ళ గురించి చెప్పి ఐడి చూపించి పాపను బయటికి తీసుకొచ్చారు. రాజాగారి చేతుల్లో ఉన్న పాపను చూడగానే గౌతమ్ ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు. తనని ఎత్తుకొని నా తల్లి అని గట్టిగా పట్టుకొని కూర్చున్నాడు కిందనే. తన కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. ఈసారి మాత్రం బాధతో కాదు, ఆనందంతో, వదిలితే ఎక్కడ దూరం అయిపోతుందన్నట్లు గట్టిగా పట్టుకున్నాడు. పాపను చూస్తూ ఉంటే తన తల్లి పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కళ్ళు మాత్రం తనలాగానే ఉన్నాయి. తనను చూస్తూ ముద్దులు పెడుతూ ఉన్నాడు. పాప కూడా కొత్తగా చూస్తూ ఉంది. తనని చూసిన అందరికీ కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. నా ముని మనవరాల్ని వదలరా, అన్నీ ముద్దులు పెట్టకూడదు అని వరలక్ష్మి గారు తీసుకుని అచ్చు మీ అమ్మలానే ఉంది అని కూతుర్ని తలుచుకుని ఆవిడ ఎమోషనల్ అయ్యారు. ప్రియా కోసం చూస్తూ ఉంటే తన ఆఫీస్కి వెళ్ళింది. గౌతమ్ అని అడ్రస్ చెప్తే సరే అని ముందు తను వెళ్దాం అనుకుని పాపను వదిలి వెళ్ళాలి అనిపించక ప్రియా వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి ఇప్పటికిప్పుడు ఎంప్లాయీస్కి హాలిడే డిక్లేర్ చేయాల్సిందిగా బెదిరిస్తున్న గౌతమ్ని చూసి మళ్ళా పాత గౌతమ్ వచ్చేశాడు అని నవ్వుకున్నారు. ఆఫీస్ సడన్గా ఏదో ఉందని క్లోజ్ చేయడంతో పాపను తీసుకెళ్దామని వచ్చిన ప్రియకు గౌతమ్ కనిపించడమే డే కేర్ ముందు కారుని ఆనుకుని నించుని ఉన్నాడు. తనని చూడగానే పరిగెత్తుకుని వచ్చేసింది. దగ్గరికి రాబోతున్న తనకు పక్కనున్న ఆకాంక్ష కనిపించింది. తన మెడలో తాళి నల్లపూసలు చూసి వాళ్ళు పెళ్ళి యాక్సెప్ట్ చేశారనుకుని హాయ్ సార్, హాయ్ మేడం అని మీరిక్కడ అంది. గౌతమ్ మాత్రం తన వైపే చూస్తూ ఉన్నాడు. గౌతమ్ చూపు ఎంత షార్పుగా ఉందంటే ఒకవేళ వాటికే పవరుంటే ఇప్పటికిప్పుడే తగలబడిపోయేది. తన వైపే చూస్తున్న గౌతమ్ను చూసి ఏమనాలో తెలియక తిరిగి ఆకాంక్ష వైపు చూసి మీరు ఇక్కడే అంటే దగ్గరలో కొత్త ఆఫీస్ ఓపెన్ చేస్తుంటే వచ్చాం, ఇటు వెళ్తుంటే ఇక్కడ తెలిసిన వాళ్ళ కోసం వచ్చాం, నువ్వు కనిపించావు అని ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అంటే నేను జాబ్ అని ఏదో చెప్తుంటే అది కాదు ఇక్కడ అని వెనక ఉన్న డే కేర్ వైపు చూపించి అడిగింది. అది మేడం అని తన ప్రెగ్నెన్సీ విషయం తెలియదు వెలుకి, ఇప్పుడు అనవసరంగా ఆ విషయం చెప్పి ఎందుకని తెలిసిన వాళ్ళ పాప అని ఏదో చెప్పబోతుంటే అప్పటి వరకు చూస్తున్న గౌతమ్ గట్టిగా కొట్టాడు. షాక్ అయి తన వైపే చూస్తుంటే దగ్గరకు లాక్కొని గట్టిగా హగ్ చేసుకుని ఇప్పటికి కూడా చెప్పవా పాప గురించి, నేను నీకు అంత అన్యాయం ఏం చేశానే, నాకు ఇంత శిక్ష వేశావు అని అంటున్నాడు. గౌతమ్ కన్నీళ్లు తన భుజం తడిపేస్తుంటే పాప గురించి ఎలా తెలిసిందని ఇప్పుడు ఆకాంక్ష ఏమనుకుంటుందో అని భయంగా చూస్తూ దూరం జరగబోతుంటే గౌతమ్ ఇంకా దగ్గరకు లాక్కుని ఒకసారి వదిలేస్తే ఇప్పటికి దొరికావు, ఈసారి వదలను అన్నాడు. సార్ వదలండి అని దూరం జరిగి పాప మీ పాప కా కా అని ఏదో చెప్పబోతుంటే చంపేసేలా చూసిన గౌతమ్ చూపుకి భయపడి ఆగి అలానే అందరి వైపు చూస్తుంటే కారులో నుండి దిగిన వరలక్ష్మి గారు చేతుల్లో పాపను చూసి వెళ్ళి ఎత్తుకుని వీళ్ళ వైపు చూస్తూ ఉంది. వరలక్ష్మి గారు దగ్గరకు వచ్చి, ఏం మనవరాలా, మా ఇంటి పిల్లని తీసుకుని ఇంత దూరం వచ్చేస్తే మాకు తెలియదు అనుకున్నావా అన్నారు. ఆవిడ అలా మాట్లాడుతుంటే ఏమనాలో తెలియక చూస్తూ ఉంది. గౌతమ్ మాత్రం తన చూపు తిప్పడం లేదు. తన ప్రియ తన కూతురు ఎన్ని రోజుల నుండి కోరుకుంటున్న దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తుంటే రెప్ప కూడా వేయటం లేదు. ఇక్కడ కళ కరిగిపోతుంది అన్నట్లు ఉంది తన పరిస్థితి. ఈలోపు ఆకాంక్ష దగ్గరికి వస్తే, మేడం సార్ మిస్టేక్ ఏం లేదు, అనుకోకుండా జరిగింది, మీరు సార్ని అపార్థం చేసుకోకండి అన్నది. మీరిద్దరూ అని ఏదో చెప్పబోతుంటే సంకేత్ మధ్యలోకి వచ్చి ఆకాంక్ష చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని, బాబోయ్ మీరేవేవో అనుకుని నా బంగారాన్ని వేరే వాళ్ళతో కలపకండి, నేను తట్టుకోలేను అన్నాడు. సంకేత్ ఎవరో అసలు ఆకాంక్షకు అంత దగ్గరగా ఎందుకున్నాడో అర్థం కాక చూస్తున్న ప్రియని చూసి ఆ రోజు నుండి జరిగిందంతా చెప్పాడు. గౌతమ్ స్ట్రగుల్ వినేసరికి దానికి కారణం తానే అని గట్టిగా ఏడుస్తూ ఉంది. నిజమే, ఇందాక గమనించలేదు, కానీ అప్పటికి ఇప్పటికీ మనిషిలో ఎంత మార్పు వచ్చేసింది, చిక్కిపోయి ఎముకలా గూడులా అయ్యాడు. అయ్యో అనుకుని దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని, సారీ గౌతమ్, నేను లేకపోతే మీరు హ్యాపీగా ఉంటారనుకుని దూరంగా వచ్చేసానే కానీ మీ మీద ప్రేమ లేక కాదు అని ఏడుస్తూ ఉంది. ఇన్నాళ్ళకి గౌతమ్ లైఫ్లో సంతోషం తిరిగి వచ్చింది. వాళ్ళని మాట్లాడుకొని వాళ్ళకి ప్రైవసీ వదిలి వెళ్ళిపోయారు మిగతా వాళ్ళు. ఇద్దరు దగ్గరలో ప్రియా ఉంటున్న ఇంటికెళ్లారు. గౌతమ్ లోపలికి వెళ్ళగానే అక్కడున్న పాప చిన్నప్పటి నుండి ఉన్న ఫొటోస్ చూస్తూ, నిన్ను ఎంత మిస్ అయ్యానే అని పడుకున్న పాప పక్కన కూర్చుని తనని చూస్తూ ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు. వచ్చిన దగ్గర నుండి పాప మీద గౌతమ్ చూపిస్తున్న ఎఫెక్షన్ చూసి తను ఎంత తప్పు చేసిందో అర్థమై కన్నీళ్లు పెట్టుకుంది ప్రియా. ప్రియా ఏడుపు విని దగ్గరికి తీసుకుని, ఇంకా ఏడవకు, మీరు లేని 2 సంవత్సరాలు నేను ఏడుస్తూనే ఉన్నాను, నువ్వు ఇక్కడ అలానే ఉండుంటావు, ఒక్కరోజు ఆగి ఆగి ఉంటే మన లైఫ్లో ఈ 2 సంవత్సరాలు ఇంకోలా ఉండేవి. ఆ రోజు కోపంలో అన్న మాటలు గుర్తున్నా నీకు, నీ మీద లవ్ గుర్తులేదా అని, I'm sorry, నిన్న ఆ రోజు హర్ట్ చేశా కదా, నువ్వు బేబీ కోసమే అలా చేశావని తర్వాత అర్థమైంది, మిస్ you అని గట్టిగా పట్టుకొని పాప పక్కన పడుకుని పాపను దగ్గరకు తీసుకుని తన ఒళ్ళో తల పెట్టుకున్నాడు. గౌతమ్ తలని మృతు ముందుకు వంగి నుదుటి మీద ముద్దు పెట్టింది. గౌతమ్ తనని పాపని దగ్గరికి తీసుకుని, ఇంకోసారి ఎక్కడికైనా వెళ్తే నన్ను తీసుకుని వెళ్ళవే, నువ్వు లేకుండా నేను ఉండలేనింకా అని తనని పాపని పట్టుకుని చాలా సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయాడు గౌతమ్. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.